నీ యొక్క తండ్రి ఇంటిని విడిచి బయలుదేరు అని దేవుడు చెప్తారండి. ఇంటిని విడిచి బయలుదేరడం అంటే ఏంటండి? అంటే స్వాభావికంగా మనలో ఎవరి యొక్క రక్తం ఉంటుందండి? మన యొక్క తల్లిదండ్రుల యొక్క రక్తం ఉంటుంది, అవునా? మనము మన తల్లిదండ్రులు పాపంలోనే మనల్ని కన్నారు. అంటే ఆ పాపం ఎక్కడ మొదలైంది? ఆదాము అవ్వ ఏదెను తోటలో దేవుడికి విరోధంగా పాపము చేసి, దేవుడికి విరోధంగా మాట వినకుండా పాపము చేసి, అక్కడి నుంచే కదండి మనం తరతరాలు తరతరాలు ఈ విధంగా ఉన్నాము. ఈ విధంగా మనం పాపాత్ములం. మన యొక్క రక్తంలోనే పాపం ఉంది, మన యొక్క ప్రవర్తనలోనే పాపం ఉంది. అటువంటి ప్రవర్తన కలిగిన మనము ప్రవర్తనను మార్చుకోవాలి. ఆ యొక్క స్వాభావికంగా వచ్చే ఆ యొక్క ప్రవర్తనని, ఆ వాటిని మార్చుకోవాలి. అంటే తండ్రి ఇంటిని విడిచి బయలుదేరు అంటే ఏంటంటే, నీకు స్వాభావికంగా అబ్రహాము ఎన్నో ఉన్నాయి, ఎన్నో నువ్వు విగ్రహారాధన చేసావు, ఎంతో నువ్వు